అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. బోనాల పండగను ఎక్కడ జరుపుకుంటారు? బోనాల పండుగను తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. హైదరాబాద్లో అయితే మరీనండి. చుట్టుపక్కల ఉన్న అమ్మవారి అంటే గ్రామ దేవతల గుళ్ళన్నీ రకరకాల లైట్లతోనూ వేప మండలతోనూ అందంగా అలంకరిస్తారు. 19వ శతాబ్దంలో ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఊర్లు ఊర్లు కొట్టుకుపోయేవంట. అంటే ఆ ప్లేగు వ్యాధి బారిన పడ్డారు. అప్పుడు ప్రజలందరూ అమ్మవారిని తమ ఊరిని చల్లగా చూడమని వేడుకున్నారంట. దాని తర్వాత ప్రతి ఒక్కరూ అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. అదే కాకుండా ఈ ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి పోతుందని నమ్మకం. అయితే అక్కడ అమ్మవారిని శాంతపరచుకోవడానికి వీళ్ళు బోనం సమర్పిస్తారని అంటారు. ఈ బోనం కుండ అంటే రెండు, బోనం అంటే రెండు పాత్రలు, అంటే ఒక చిన్న బిందెలాగా ఉంటుంది, దాని మీద ఇంకొకటి పెట్టి దానిపైన ఒక చిన్న గండదీపం వెలిగించి ఆ బోనం కుండను అంటే బోనం చేసిన పాత్రను రకరకాల బొట్లతోని అంటే కుంకుమ, పసుపు, బండారు బొట్లు పెట్టి వేపమండలతో అలంకరించి తల మీద పెట్టుకొని చాలా చక్కగా ముస్తాబయ్యి అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించడానికి మేళతాళాలతో వెళ్తారండి. అక్కడ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు, అంటే ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు. కొంతమంది కోళ్ళు, మేకలు బలి ఇస్తారు అక్కడ. అయితే ఈ బోనాల పండుగలో మరో ప్రత్యేక ఆకర్షణ పోతరాజు. ఆయన చేతిలో ఒక కొరడా ఉంటుంది, దాంతో ఇలా కొడితే ఒంటి మీద ఉన్నవన్నీ పోతాయని చెప్పేసి ఒక నమ్మకము. బోనాల పండుగ తర్వాత మరుసటి రోజు రంగమెక్కుడు అంటారండి. అక్కడ అమ్మవారు పూనిన వాళ్ళు పచ్చికుండ పైన నిలబడి భవిష్యవాణి చెప్తారు. అంటే ఆ సంవత్సరం ఎలా ఉంది దేశ పరిస్థితి అని చెప్తారు. అది జరుగుతుంది అన్నట్టు. సో ఇలాగా హైదరాబాద్ నగరంలో బోనాల పండుగను జరుపుకుంటారండి. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ భోజనాన్ని అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటారు. అదే గ్రామ దేవతలను మన ఊరిని చల్లగా చూడమని ప్రతి ఒక్కరూ వేడుకుంటూ జరుపుకునే ఒక పండుగనే బోనాల పండుగ అంటారు. అయితే ఈ హైదరాబాద్లో ఏంటంటే పెళ్ళైన వాళ్ళు వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి వాళ్ళ పుట్టినింటికి వచ్చి అక్కడి నుంచి బోనాలని అమ్మవారికి సమర్పించుకుంటారండి. అందరూ కలిసి, అంటే తల్లిదండ్రుల ఇంటికి పిల్లలు రావడం అనేది ఒక సంతోషమైన పండుగ కదండి. అలా కలిసిమెలిసి ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.